దశరథ కార్తీక్ దగ్గరికి వచ్చి నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, అలాగే నేను కొన్ని విషయాలు అవి ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మావయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం జ్యోత్స్న విషయంలో నాకు కొన్ని విషయాలు తెలియాలి, కొన్ని అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ మావయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం అవునురా, జ్యోత్స్న విషయంలో ఎందుకో అనుమానం వస్తుంది నాకు. జ్యోత్స్న ముందు నెగిటివ్గా నెగిటివ్ అని వచ్చినప్పుడు ఆ బ్లడ్ శాంపిల్స్ అప్పుడు తను ఏమీ కంగారు పడలేదు, మనందరం షాక్ అయ్యాము. కానీ జ్యోత్స్న మాత్రం ఏమాత్రం షాక్ అవ్వకుండా అవి అలాగనే వస్తాయి కదా అన్నట్లుగా చూసింది. అదే సెకండ్ సారి పాజిటివ్గా వచ్చినప్పుడు మనందరం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే జ్యోత్స్న మాత్రం చాలా ఒక్కసారిగా షాక్ అయిపోయినట్లుగా అలా ఫేస్ పెట్టేసింది, చాలా కంగారు కూడా పడింది. అది ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు, అయినా అన్ని విషయాల్లో నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం నీకు ఈ విషయాలు అన్నీ తెలుసు అన్న విషయం నాకు కూడా అర్థమవుతుంది, అవి ఏంటో చెప్పరా మర్యాదగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న దశరథ మాత్రం నేను డాక్టర్తో మాట్లాడడానికి వెళ్తే డాక్టర్ తరపున నువ్వు నాతో మాట్లాడుతున్నావు, డాక్టర్ కదా నాతో మాట్లాడాలి, అయినా నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంటే ఏదో తెలిసే ఉండాలి కదా నీకు, అవి ఏంటో నేను ముందు తెలుసుకోవాలి, ఎందుకంటే నా భార్య చావు బ్రతుకుల మధ్యన అల్లాడుతుంది, నా భార్యను చావకుండా బ్రతికించుకోవాలి కదా, అందుకే ఇవన్నీ నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, లేదంటే నా భార్య చనిపోతుందో ఏమో అని భయం కూడా నాలో మొదలైంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం చెప్పరా ఏంట్రా అసలు విషయం ఏంటో చెప్పు, నీకు ఇన్ని విషయాలు తెలుసని నాకు అర్థమవుతుంది, అవి ఏంటో నాకు తెలుసుకోవాలని ఉంది, అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు అంత కంగారు పడుతుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తాడు.